హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మిశ్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని బివై నగర్ లో ఉన్నామండి. బివై నగర్ లో ఉన్నటువంటి కొండ దినేష్ చంద్రకళ దంపతుల గారాల పట్టి కీర్తన అనేక స్టేజ్ షోస్ ఇచ్చింది. తను ఏమేమి స్టేజ్ షోస్ ఇచ్చింది, తను ఎలా డాన్స్ చేయడం గల కారణం ఏంటి అనేది తనని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
ఇప్పుడు మనతో కీర్తన ఉంది, కీర్తన కూడా అడిగి తెలుసుకుందాం. హాయ్ కీర్తన, ఇప్పటి వరకు నువ్వు స్టేజ్ షోస్ చాలా చేసినావు కదా, అందులో నీకు ఫేవరెట్ ఏంటి?
ఫేవరెట్ అంటే మన డిస్ట్రిక్ట్ లెవెల్‌లో ప్రోగ్రామ్ చేసింది అదొక్కటే ఫేవరెట్.
ఏం?
'కట్టెదొర వైకుంఠం' సాంగ్ చాలా అంటే చాలా ఇష్టం నాకు. ఎందుకంటే మా గురుగారు వాళ్ళు నేర్పించారు నాకు. మా మేడం సాంగ్ నాకిచ్చింది. చెయ్యి నువ్వు అని.
ఇప్పుడు మనతో మాట్లాడడానికి కీర్తన వాళ్ళ నాన్నగారు ఉన్నారు. తను ఏ విధంగా కీర్తనకి సపోర్ట్ చేశారనేది వారిని అడిగేది తెలుసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
సార్ చెప్పండి, కీర్తన ఇంత మంచిగా చాలా స్టేజ్ షోస్ ఇచ్చింది, మీకు ఎలా అనిపిస్తుంది?
అవును. చాలా చాలా సంతోషంగా ఉంది. ఆనందంగా కూడా ఉంది.
మీరు ఏ విధంగా తనకి ప్రోత్సహించారు?
చాలా తనకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. Kuchipudi అయినా ఏదైనా చాలా ఇష్టం కాబట్టి మేము ప్రోత్సహించడం జరిగింది.
తనకి ఎప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉంది?
దాదాపు ఒక 5 సంవత్సరాల నుంచి, చిన్నప్పటి నుంచి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం తనది.
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు తన 10th class కాబట్టి నేను కొంచెం గ్యాప్ తీసుకున్నాను అంటుంది.
అవునవును.
ఇప్పుడు నెక్స్ట్ తనని ఏ విధంగా సపోర్ట్ చేయాలన్నట్టుగా అనుకుంటున్నారు మీరు?
ఆ! బాగా ఇప్పుడేందంటే 10th class కాబట్టి చదువు మీద శ్రద్ధ పెట్టాలనేదే మా ఉద్దేశం. బాగా చదువుకోవాలి. మేము ఈ మధ్యకాలంలో పోతలేదు, క్లాసులకు కూడా పోతలే. ఎందుకంటే టైం స్పెండ్ చదువుకోవడం మీద పెట్టండి అని మేము చెప్తా ఉన్నాము. ముందు చదువు, ఇందులో ఏం బాగా ఇదైతే దాదాపుగా ఏందంటే నేర్చుకున్నావు కదా! ముందు కూడా ఫ్యూచర్ ఉంటది నేర్చుకోవడానికి. కానీ చదువైతే రాదు కదా మళ్ళీ.
అవును అవును
పోతే రాదు కదా! ముందు మనకు కావాల్సింది ఈ కాలంలో చదువు ముఖ్యమైనది.
అవును అవును
చదువు లేకపోతే ఏది లేదు. చదువు తర్వాతనే ఇవన్నీ వస్తాయి.
అవును.
ఇవాళ కాకపోతే రేపు నీకు ఈత వచ్చింది, ఏడ దునికినా ఈత కొట్టగలుగుతావు. కాకపోతే చదువు అనేది గురువు నేర్చుకుంటేనే కదా చదువు వచ్చేది. బట్ అందుకని చదువుకోవాలనే నేను బాగా
మీరేం వర్క్ చేస్తుంటారు?
నేను దాదాపుగా ఇప్పుడు వర్క్ చేసేది ఏంటంటే పవర్లు నడిపేవాడిని చాలా.
పవర్లు.
ఆ మధ్యకాలంలో ఒక 7 ఇయర్స్ బ్యాక్, 8 ఇయర్స్ దాదాపు నాకు పెరాలసిస్ వచ్చింది. పక్షవాతం వచ్చింది. నా కాలు, చెయ్యి, లెఫ్ట్ ఇవన్నీ పడిపోయాయి. 15 సంవత్సరాలు అవుతుంది దాదాపు ఇప్పటికి.
అయ్యో. ఇప్పుడు ఇక వట్టినే.
అప్పటి నుంచి హార్డ్ వర్క్ బంద్ చేసిన. దాదాపుగా ఏంటంటే ఇప్పుడు నేను పౌరోహితం నేర్చుకుంటున్నాను.
ఓకే.
అవునవును. చేస్తున్నాను కూడా చిన్న చిన్న పూజలు, సత్యనారాయణ వ్రతాలు కానీ అవి చిన్న చిన్న పూజలు మా గురువు గారు పోకుంటూ నేర్చుకుంటాను.
చేస్తురా? ఇద్దరు అమ్మాయిలేనా మీకు?
ఇద్దరు అమ్మాయిలు. పెద్ద పాప పేరు వచ్చేసి కీర్తన, చిన్న పాప పేరు వచ్చేసి లాస్.
ఓకే.
అది
వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఈ అమ్మాయికి అయితే, పెద్ద అమ్మాయికి అయితే చాలా ఇంట్రెస్ట్ ఉంది డాన్స్ అని.
ఇంట్రెస్ట్ ఉంది. అవునవును. ఈ డ్యాన్స్ ఖచ్చితంగా ఏంటంటే ముఖ్యంగా చెప్పాలంటే ఇది ధర్మరాజు వసంత అనే వీళ్ళిద్దరు గురువు వల్లనే ఈ కీర్తన ఇంత స్థాయికి వచ్చింది. వాళ్ళు లేకపోతే ఈ స్థాయి లేదు. ఇలా వీళ్ళ గురువులు లేకపోతే కీర్తన అనే అమ్మాయి లేదు. వాస్తవంగా కూచిపూడిలో భోగ వసంత ధర్మరాజు అనే గురువులు లేకపోతే కీర్తన లేదు, ఈ జిల్లాలోనే లేదు. రెండవది నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఒకటి, రాజన్న సిరిసిల్ల జిల్లాలో Kuchipudi అనేది లేదు. భోగ ధర్మరాజు వసంత గారు వచ్చి ఇక్కడ క్లాసులు పెట్టారు. అప్పుడు వాళ్ళు వీళ్ళు నలుగురే ఉన్నారు.
వాళ్ళు ఎక్కడ వాళ్ళు?
వాళ్ళు వేములవాడ, వాళ్ళు వచ్చేసి ప్రాపర్ వేములవాడ. వేములవాడ అయితే వాళ్ళు వచ్చి ఇక్కడ శివాలయంలో చిన్నగా వచ్చి స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఒక్కరిద్దరితో స్టార్ట్ చేశారు. ఆ ఇద్దరు కీర్తన, ఇంకో అమ్మాయి నందిని అనే అమ్మాయి ఉండే, వాళ్ళు అలా అలా స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళారు. రాజన్న సిరిసిల్లలో ఇప్పటివరకు Kuchipudi అంటే ఎవరికి తెలియదు. ఈ వసంత ధర్మరాజు వచ్చినాకనే ఈ Kuchipudi నాట్యం అనేది జిల్లా వ్యాప్తంగా వ్యాపించిపోయింది. వారు లేనిది Kuchipudi లేదు ఈ జిల్లాలో. ఇది నేను ముఖ్యంగా తెలియదు.
వాళ్ళు ఎన్ని ఇయర్స్ నుంచి నేర్పిస్తున్నారు?
వాళ్ళు నేర్పించవచ్చు 4 years కరోనా నుంచి.
4 years అవుతుంది. అంటే ఇక్కడ సిరిసిల్లలో నేర్పిస్తున్నారా లేకపోతే వేములవాడ?
సిరిసిల్లలో, వేములవాడలో, వాళ్ళు హైదరాబాద్లో కూడా నేర్పించారు.
హైదరాబాద్, వేములవాడ.
వాళ్ళు చాలా కష్టపడి వచ్చారు. వాళ్ళు ఆంధ్రలో నేర్చుకున్నారు. వాళ్ళు వచ్చి ఇక్కడే వాళ్ళ ప్రాపర్ వచ్చేసి వేములవాడ, ఇక్కడ స్కూల్ పెట్టారు శివాలయంలో, శివనగర్ శివాలయంలో స్కూల్ చెప్తున్నారు.
ఎప్పుడెప్పుడు ఉంటాయి క్లాసెస్?
ఎప్పుడు ప్రొద్దున సాయంత్రం,
ప్రొద్దున సాయంత్రం ఉంటాయా క్లాసెస్? అంటే డైలీ ఉంటాయా?
అంటే వీళ్ళ వీలుని బట్టి డైలీ ఉంటాయి. వీళ్ళ వీలుని బట్టి స్కూల్కి ఏ టైం ఎప్పుడైతే 5th class అయిపోయింది ఒక 1 hour 2 hour time తీసుకుంటున్నారు పిల్లలు. త్రిపుర అదే త్రిపుర ఏంటి Bala Tripura Sundari అని పెట్టారు
Bala Tripura Sundari, Sri Bala Tripura Sundari institute name.
Institute.
Institute నేమా? Okay
వాళ్ళు ఏదైతే లేదండి.
ఓకే.
వాస్తవం చెప్పాలంటే ఇలా శ్రీ రాజన్న సిరిసిల్ల జిల్లాలో వాస్తవంగా Kuchipudi అనేది ఎవరికి తెలియదు. ఓన్లీ ధర్మరాజు వసంత అనే వీళ్ళు ఇద్దరు వచ్చిన కాడి నుంచే Kuchipudi అనేది తెలుసు. అంతకుముందు ఏదో ఈ నాట్యాలు ఆ నాట్యాలు అని ఉండే, కానీ Kuchipudi సాంప్రదాయం ఇది పరంపర నుంచి వస్తుంది. దేవతల నుంచి ఆరాటి నుంచి వచ్చే నాట్యాన్ని ఇవాళ సిరిసిల్ల జిల్లాకు వ్యాపించింది అంటే ఓన్లీ ధర్మరాజు వసంత అనే వాళ్ళు ఉండేపటికనే వ్యాపించింది, లేకపోతే లేదు.
అదే.
ఇవాళ వాళ్ళిద్దరు ఉండేపటికనే, ఆ గురువులు ఉండేపటికనే నా కీర్తన నా అమ్మాయి అనేది ఉంది, లేకపోతే లేదు కూచిపూడిలో. వాళ్ళు ఏంది ఈ అమ్మాయి లేదు వాస్తవంగా.
ఇప్పుడు చాలా స్టేజ్ షోస్ ఇచ్చింది కాబట్టి మా డాడీ వస్తాడు, మా డాడీ నాకు బాగా సపోర్ట్ ఇచ్చాడు అని చెప్పేసి.
అవును, ఎక్కడికి వెళ్ళినా కానీ నేనే తీసుకెళ్తాను. ఇది ఒకటి, ఎక్కడైనా సపోర్టింగ్ చేస్తాను నేను, చేస్తాను.
అదే ఉండాలి కదా ఎవరో ఒకరు కొంచెం తోడుగా. మా డాడీ వస్తారు, మా డాడీ చూసుకుంటారు.
నేను ఎక్కడైనా కానీ అన్నవరంలో ఇచ్చేది, తిరుపతికి నేను వెళ్ళకుండా వాళ్ళ గురువులే తీసుకెళ్లారు, వాళ్ళే తీసుకెళ్లారు తిరుపతికి.
అంటే వాళ్ళే తీసుకెళ్తారా?
నేను నాకు వీలు కాలేదు. వాళ్ళ గురువులు తన బిడ్డలాగా చూసుకుంటాడు అంతే.
చెప్పింది తను ఇప్పుడు ఇందాక.
వాళ్ళ గురువు వాళ్ళ కూతురు ఎట్లనో మా అమ్మాయిని కూడా ఆ విధంగానే చూసుకుని ఆ విధంగా రూపుదిద్దిచ్చిండు. ఇలా వాళ్ళిద్దరు మేము తల్లిదండ్రుల తర్వాత ఇది చెప్పాలంటే ముందు గురువులు, గురువుల వాళ్ళ పిల్లలు, ఇవి మా పిల్లలు కాదు, వాళ్ళ పిల్లలు.
ప్రస్తుతం మనతో మాట్లాడడానికి Keerthana dance master, choreographer, Kuchipudi లో చాలా స్పెషలిస్ట్, ఎన్నో ఇయర్స్ నుంచి తను నేర్పిస్తున్నాడు భోగ ధర్మరాజు గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మరో కొన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మ.
చెప్పండి, కీర్తన మీ దగ్గర చాలా అంటే 2 ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను అని చెప్పేసి అంటుంది. మీరు తనకి ఏ విధంగా సపోర్ట్ ఇచ్చి మీరు ఏ విధంగా డ్యాన్స్ తనకి నేర్పిస్తున్నారు?
ముందుగా సుమన్ టీవీ వారికి, ముఖ్యంగా మీడియాకు, అంటే ఎవరికి ఎంత టాలెంట్ ఉన్నా బావిలో ఉన్న కప్పను సముద్రం వరకు తీసుకెళ్సిన ఏకైక శక్తివంతమైన మీడియా వారికి మా కళాకారులందరూ ఎల్లవేళలా రుణపడి ఉంటారు. అందరికీ మీడియాకి శుభాభివందనం. Kuchipudi నాట్యము ఇంకేదన్నా సెమీ classical కావచ్చు, classical కావచ్చు. అంటే ఇప్పుడు తినును ఇంటర్వ్యూ చేయడం అనేది ఏదుందో సరే అది మంచి అవ్వాలని నేను ఇది కోరుకుంటున్నా. అంటే మనము అంటే ఈ నాట్యం అనేది ఏంటంటే ఎల్లలు లేదు. అంటే ఒక మనం ఎంత ఈదినా, ఎంత కష్టపడ్డా, ఎన్ని రోజులు లెర్న్ అయినా నిత్య విద్యార్థి లాగానే మనము ఇది చేసుకోవాలి. గత సంవత్సరంన్నర 2 సంవత్సరాల నుంచి నా దగ్గర నేర్చుకుంటుంది ఈ అమ్మాయి. సో పలు ఉత్సవాలలో పార్టిసిపేట్ చేసింది మాతో పాటు. మేము కూడా ఇప్పటికీ మేము నిత్య విద్యార్థి లాగానే మేము నేర్చుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మా గురువులు చెప్పేది కూడా అదే, నిత్య విద్యార్థిగా మనం చేస్తూ ఉండాలి. గురువైనము అనేది ఎక్కడ ఉండదు నాట్యానికి. సో కాబట్టి ఇటువంటి అమ్మాయిలైనా, ఇక ముందు వచ్చే అమ్మాయిలైనా ఎవరైనా మనము చాలా చక్కగా, ఎందుకంటే ఇప్పుడు మామూలుగా అకాడమీ, ప్రైవేట్ అకాడమీలు ఏదంటే వీక్లీ 2 క్లాసెస్ 3 క్లాసెస్ ఉంటాయి. దానివల్ల ఎక్కువ లెర్న్ అవ్వలేము మనం. సో ఓవరాల్గా చూసుకుంటే అంటే 2 సంవత్సరాలు అంటే ఇప్పుడు వారానికి 3 రోజులు అంటే దగ్గర ఓ సంవత్సరము లెక్క ప్రకారం అంటే ఒక సంవత్సరము నేర్చుకున్నంత, అంటే ఒక ఇది రావాలంటే మినిమం ఒక 4 నుంచి 5 సంవత్సరాలు నేర్చుకోగలిగితే మనం ఒక వేదిక చేయగలుగుతాం. సో ఇక్కడ ఇదంతా విలేజ్ బ్యాక్డ్రాప్ కాబట్టి ఇక్కడ ఈ సాంప్రదాయం కానీ గురు శిష్య పరంపర కానీ ఇది కొంచెం ఎక్కువ డీప్గా వెళ్ళలేకపోతుంది. సో ఈ మీడియా ద్వారానన్నా ఈ సుమన్ టీవీ ద్వారానన్నా వెళ్తుందని నేను కోరుకుంటున్నా. సో ఇక్కడ ఏంటంటే ఇంతకుముందు కూడా చాలామంది మంచి మంచి గురువులు పుట్టిన స్థలం ఇది. చాలామంది మంచి మంచి గురువులు ఉన్నారు. సో మళ్ళీ ఒక నా వరకు వచ్చే వరకు ఏంటంటే నేను కూడా కోరుకునే ప్రతి విద్యార్థికి అంటే నా స్కూల్కి రాగానే ఫస్ట్ చెప్పేసింది ఏంటంటే మనం ఈ రోజు వచ్చామా రేపు స్టేజ్ ఎక్కినామా కాదు, ఒక ఏదో మనం ఆహార్యం ఏదో డ్రెస్ వేసుకోగానే దానికి ఆ Kuchipudi సాంప్రదాయమో లేకుంటే ఇంకో సాంప్రదాయం అని దానికి ఒక మెన్షన్ చేయొద్దు. ఎందుకంటే భావితరాలుగా ఎంతోమంది గురువులు దానికి ఎంతో అంకిత భావంతో వాళ్ళ లైఫ్లే డెడికేషన్ చేశారు. సో కాబట్టి మన వరకు మనము దానికి మంచి చేయకుండా పర్వాలేదు, బ్యాడ్ అయితే చేయొద్దు అనేది నేను ప్రతి నా దగ్గరకు వచ్చే నేను మన శివనగర్ శివాలయం అక్కడ మా ఇంటి దగ్గర కానీ మా టెంపుల్లో కానీ మేము నేర్పించడం జరుగుతుంది వేములవాడలో. సో మేము తక్కువ మందిని తీసుకుంటున్నాం, తక్కువ మంది అడ్మిషన్ తీసుకొని వాళ్ళు కూడా మాతో ఎక్కువ జర్నీ చేయాలని కోరుకుంటాం అన్నమాట.
ఎంతమంది తీసుకున్నారు మీరు?
ఎందుకంటే
ఎంతమంది ఇప్పుడు ప్రజెంట్ మీ దగ్గర ఎంతమంది నేర్చుకుంటున్నారు?
అంటే అమ్మ ఇయర్ ఇయర్ తీసుకుంటాం అమ్మ మేము. మళ్ళీ జూన్లో అడ్మిషన్, సమ్మర్లో అడ్మిషన్ స్టార్ట్ అయితే మళ్ళీ సమ్మర్ ఎండ్ అయితే. సో ఆ సమ్మర్లో కూడా మేము సమ్మర్ క్యాంప్ కూడా మేము నిర్వహిస్తాము. సమ్మర్ క్యాంప్లో కూడా ఏంటంటే దానికి ఉన్నంత ఆ 40 రోజులలో వచ్చే ఇది మాత్రం ఫస్ట్ మేము మెన్షన్ చేసి పేరెంట్స్తోని విద్యార్థితోని వాళ్ళకు ఒప్పందం అయితేనే మళ్ళీ మేము ముందుకు ఎందుకంటే ఇప్పుడు మేము 40 రోజుల్లో నేర్చుకున్నాం కదా, ఇదే మా నాట్యం అనుకునే భావనలు కూడా ఇప్పుడు వచ్చిన అడ్వాన్స్ టెక్నాలజీని దృష్టిలో పెట్టుకొని కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు. సో దానికి నేను తప్పుగా దాన్ని భావింపట్లేదు కానీ సో మన ఒక గురువుగా కానీ ఈ సాంప్రదాయాన్ని కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరిది, ఈవెన్ ప్రేక్షకుంది కూడా. సో ఇప్పుడు తిను గజ్జలు కట్టుకోలేదు, సరే సమయం లేని కారణంగా. సో కాబట్టి ఏంటంటే ఆ గజ్జలకున్నంత ప్రాధాన్యత ఏంది, ఆహార్యానికి ప్రాధాన్యత ఏంది, ప్రతి విద్యార్థి ఏంటంటే క్షుణ్ణంగా పరిశీలించి అన్ని తెలుసుకొని గురువు ముఖంగా కావచ్చు, ఇంకేదైనా అకాడమీ ద్వారా కావచ్చు, ఏదైనా సరే నేర్చుకోవడం అనేది ఏంటంటే చక్కగా మనం అంటే ఎంత స్వచ్ఛంగా మన భోజనం ఉండాలని కోరుకుంటామో అంతే స్వచ్ఛంగా నాట్యాన్ని కూడా అంతే ఇది చేయాలి. ఎందుకంటే నాట్య రసాలు అంటారు కామన్గా, ఈ రసాలు అంటే మామూలుగా సాంబార్ రసం అట్లుంటది, కానీ నాట్యంతో కూడా రసాలు చేయొచ్చు. అంటే మనం నవరసాల గురించి చెప్పుకుంటే అట్లా ఎన్నో రసాలు ఉన్నాయి. అంటే అట్లా మనకి వీర రసం కానీ భయానక రసం అంటే ఆ రసాలు కూడా ఎలా అవుతుంది అంటే ప్రేక్షకుడు ఎలా పొందుతాడంటే ఒక నర్తకి ఆ వేదిక మీద ఆ రసాల్ని ఎలా చేస్తుందో దాన్ని ఆస్వాదిస్తూ హర్షం పొందుతారు ప్రేక్షకుడు. అలాగే మనం భోజనం భుజించి మనం ఎట్లా ఇదైతాం, మనము దాన్ని ఎట్లా ఆస్వాదించి హర్షం పొందుతామో అట్లాగే ప్రేక్షకుడు నర్తకి ఆ రంగం అంటే స్టేజ్ మీద ఎలా పర్ఫార్మెన్స్ చేస్తుందో అట్లాగే అంటే మాకు ఇప్పుడు ఈ అమ్మాయి గురించి కూడా నేను ఆహార్యం గురించి కూడా చిన్న ఇదైంది, సరే టైం లేదు. సో ప్రతిదీ అంటే క్షుణ్ణంగా అంటే ఒక ఏ విద్యార్థి అయినా మంచి మీల్స్, ఎందుకంటే ఇప్పుడు మనం ఒక రైతు చక్కగా ఆ భూమి మీద మనకు చక్కగా పండిస్తాడు. సో మనము కలితి ఉంటే మనం తినలేం.
సో, అట్లాగే ఈ ఈ నాట్యం గూడా మంచి ఇదిగా జేసుకోవాలి. సో, నేను అంటే తిను గూడా నేను ఇంకా లెర్న్ అవ్వాలి. చాలా అంటే చాలా లెర్న్ అవ్వాల్సిన ఇదుంది. సరే ఈ ఈ ఇప్పుడు దీనివల్ల ఇంకా ముందుకు పోయిన మంచిది. ఇంకా పోవాలని నేను కోరుకుంటున్నా ఒక గురువుగా.
ఓకే.
కానీ ముందుగా నేను సరే తారస్థాయికి పోవాలని కోరుకుంటా. కానీ ముందుగా నేను అది బాగా చెప్పేదేందంటే లెర్న్ అవ్వాలి. సో,
ఇంకా నేర్చుకుంటూనే ఉండాలి. ఎంత నేర్చుకున్నా ఇంకా ఉంటూనే ఉంటది.
మనం ఎంత నేర్చుకుంటే అంతే. ఎందుకంటే మా మా గురువులు కూడా మాకు చెప్పేదది. లెర్న్ అవ్వాలి. బాగా నేర్చుకోవాలమ్మా, నేర్చుకోవాలమ్మా అంటారు. సో, మా మేము గత కొద్ది సంవత్సరాలు అంటే ఒక కొద్ది సంవత్సరాలుగా మేము గూడా మా గురువుల దగ్గర లెర్న్ అవుతున్నాం. ఈవెన్ ఈ రోజు కూడా మాస్టర్ గారు ఏదైనా ప్రోగ్రామ్ ఉందంటే నేను ఈ రోజు కూడా విజయవాడ గాని, ఇంకా ఎక్కడ నేను ఉన్న ప్రోగ్రామ్ వెళ్ళి చేస్తాను. అంటే నేను ఈవెను
మీరు ఇప్పుడు ఇప్పటి వరకు ఇప్పుడు కీర్తనను కూడా చాలా స్టేజ్ షోస్ ఇచ్చారు.
అంటే ఉత్సవాలే అమ్మ.
ఎక్కడెక్కడ తీసుకెళ్ళారు?
అంటే బాగా అంటే ఇప్పుడు కాంపిటీషన్స్ ఒకలాగుంటాయి. పర్ఫార్మెన్స్ వచ్చే వరకు. అలాగే ఉత్సవాలు అంటే ఏందంటే మనము ఎక్కువ అంటే ఉత్సవాలు ఏందంటే ఎక్కువ అన్నమాచార్య కీర్తనలు ఎక్కువ చేస్తుండే. ఉత్సవాలు ఎందుకంటే ఆ అన్నమాచార్యులు చక్కగా ఆ వెంకటేశ్వర స్వామి కోసం ఎన్నో రచనలు చేసిండ్రు కాబట్టి ఆ రచనలనే ఎక్కువ మేము ఆ కీర్తనలు తీసుకొని మేము చేసినాం అన్నట్టు. అంటే ఒక సంవత్సరంలో ఎంతవరకు సబ్జెక్ట్ వస్తదంటే ఒక కౌత్వము, ఒక భక్త రామదాస్ కీర్తన. సో, ఇట్లా ఉంటదన్నట్టు. ఒక మనము చూసుకుంటే ఓ భక్త రామదాస్ కీర్తన, ఓ వినాయక కౌత్వము, జతులు, దాని అడుగులు సాధన ఎంతవరకు ఉంది, సో, జతులు ఎంతవరకు చేయగలుగుతారు, ఇంతవరకు వచ్చన్నట్టు. సో, దీంట్లో ఏందంటే చాలా పెద్ద సబ్జెక్ట్. చాలా అంటే చాలా. అంటే ఇదే ఫ్యాక్ట్ అందరికీ తెలియాల్సిందే. సో, చాలా మంది అంటే ఇప్పుడు నేను చిన్న చిన్న వాళ్ళను చూస్తుంటా. అంటే మా మా అమ్మాయిలు కొంత పర్వాలేదు. ఇంకా నేను ఇంకో వాళ్ళని కూడా చూసి అనుకుంటుంటా అన్నట్టు. అరే! ఈ అమ్మాయికి కొంచెం ఇంకొంచెం టైం తీసుకొని, ఎందుకంటే ఇప్పుడు ఇందులో కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి. పలానా ఏజ్ అంటే ఏజుల్నే మేము అడ్మిషన్ తీసుకుంటాము అని.
ఏ ఏజ్ నుంచి తీసుకుంటారు?
అంటే అంటే ఇప్పుడు మామూలుగా అయితే 10 సంవత్సరాల నుంచి తీసుకుంటారు. ప్రైవేట్ ఇన్‌స్టిట్యూషన్ అయితే కొంచెం 8 సంవత్సరాల నుంచి ఉంటారు. ఒక కోర్స్ రాయాలంటే మినిమమ్ 14 సంవత్సరాలు పైబడి ఉండాలి.
ఆహా, ఓకే. అంటే దీని కూడా కోర్స్ ఉంటుందా?
ఆ! కోర్స్ కూడా ఉంటది. ఆ 4 సంవత్సరాలు పైబడి ఉండాలి. ఆ 4 సంవత్సరాల దాంట్లో ఏంటంటే చాలా అంటే రెగ్యులర్ క్లాసులు చేయాలి. అంటే చాలా లోతైన సబ్జెక్ట్ అన్నట్టు. ఆ 4 సంవత్సరాలంటే మనకు ఒక 10th ఎలానో ఆ 4 సంవత్సరాల కోర్స్ అలా.
ఆహా.
సో, నా దగ్గరకు వచ్చిన విద్యార్థులు అంటే ఇదంతా కొంచెం విలేజ్ బ్యాక్ డ్రాప్ అవ్వడం వలన అంటే నేను ఇది తెలుసుకోవడానికి నేను ఎన్నో ప్రాంతాలు వెళ్ళిన. సో, ఇప్పుడు నేను కూచిపూడిలో కూడా వెళ్ళి నేర్చుకోవడం జరిగింది. మా గురువులు కూడా మాకు అంతే చక్కగా ఇది చేసేది. వాళ్ళు కూడా ఇదే చెప్తారు. ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఇది విలేజ్ అంటే విలేజ్ అని నేను అనట్లే, కానీ ఇక్కడ ఇంతకుముందు గురువులు ఈ మార్గాన్ని నిర్దేశించకనో మరి ఏంటో నాకు తెలియదు, కానీ అసలు ఎంత లెర్న్ అవ్వాలి, దీని వెనుక ఎంత ఇది ఉంటుంది, దీనివల్ల మనం ఏ దిశగా ఎటు వెళ్తాం అనేది కూడా కొంత తెలియదు మనకు. మామూలుగా ఏంటంటే స్కూల్ యానివర్సరీకి మామూలుగా జరిగే కార్యక్రమాలే, అందులో జరిగే నాట్యాల గురించే ఇది చేస్తున్నారు అన్నట్టు. అంటే నేను ఇంతకుముందు జానపదాల్లో కూడా నేను చేసిన అన్నట్టు. అంటే నేను ఒక 15 ఇయర్స్ నుంచి నేను ఈ నాట్యాన్ని నేను చేస్తున్నా. అంటే జానపదం కావచ్చు, ఈ Kuchipudi నాట్యమే కావచ్చు, ఇంకా టెలివిజన్లో కావచ్చు, ఇంకా నేను ఇట్లా చేస్తున్నా అన్నట్టు. అంటే నేను అన్నిట్లో కొంత అనుభవం తీసుకొని దీన్ని ఎంత శాస్త్రీయంగా వాళ్ళు ఎట్లిచ్చిర్రో అదే విధంగా కాపాడాలి. సో మనకి అడ్మిషన్లు రాకున్నా పర్వాలేదు, మన వృత్తి అంటే మన భోజన మన లైఫ్ ముందుకు పోకున్నా పర్వాలేదు, కానీ మన నాట్యం వాళ్ళు ఎంత చక్కగా ఇచ్చారో అదే విధంగా ఇవ్వాలని మా మాస్టర్ల విధి. నేను అదే విధంగా నేను మా పిల్లల్ని కూడా అదే చేస్తున్నాను అన్నట్టు. సో ఈ అమ్మాయి కూడా ఈ తక్కువ టైంలో ఇంత ఇది కాకుండా కొంచెం ఇంకా బాగా లెర్న్ అయితే సో ఫర్దర్ కూడా మనము ఎవరన్నా మనకు అవకాశాలు ఇచ్చినా అది కెపాసిటీ తట్టుకునే అంత ఉంటుంది. సో మనం నెక్స్ట్ ఒక విద్యార్థి తయారు చేయాలంటే ఫస్ట్ మనం బాగా నేర్చుకొని బాగా తెలుసుకునే ఉండాలి. సో అప్పుడు ఏంటంటే మన నెక్స్ట్ తరానికి మనం అందించాలంటే మనకు తెలియాలి ఫస్ట్. సో కాబట్టి మీరు ఇంత దూరం వచ్చి మమ్మల్ని మా అమ్మాయిని ఇటువంటి దిశగా తీసుకుపోతున్నందుకు మరొకసారి మీ సుమన్ టీవీకి శుభాకాంక్షలు. అందరూ ముఖ్యంగా గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే నా విన్నపం, నా రిక్వెస్ట్, మన సాంప్రదాయాన్ని మనం తప్పకుండా కాపాడదాం. నేను విన్నవించుకునేది ఈవెన్ నా విద్యార్థికి కూడా చెప్పేది కూడా అది. సో మనం ఏదో సంవత్సరంలో ఓ 6 నెలల్లో అట్లా జరిగిపోదు. సో మనం ఇంకా ఫర్దర్ ఎందుకంటే ఒక పెద్ద లెజెండర్ వచ్చినా కూడా చాలా మంది నిష్ణాతులు ఉన్నారు ఇంట్లో. సో వాళ్ళకు కనీసం వాళ్ళు చెప్తే పాఠం విని మనం అర్థం చేసుకునే కెపాసిటీ, లేదంటే మనం చేస్తే వాళ్ళకి అర్థమయ్యే కెపాసిటీ అయినా మనం సంపాదించుకోవాలి. వాళ్ళంతా మనకు కాకపోవచ్చు, కానీ మనం చేసే సబ్జెక్ట్ వాళ్ళకి అర్థం అవ్వాలి, వాళ్ళ సబ్జెక్ట్ మనకు అర్థం అవ్వాలి. ఏదైనా అంటే ఇప్పుడు మనము మన పాఠ్యాంశంలో మన ఈ సర్టిఫికేట్ కోర్స్ చేయాలంటే మనం దగ్గర దగ్గర 14 సంవత్సరాలు పైబడి ఉండాలి. ఈ లెర్న్ అవ్వాలంటే మినిమం అంటే ఒక 7 ఇయర్స్ పైబడి ఉండాలి. లేదు అంటే ఒక అకాడమీకి వెళ్ళి నేర్చుకుంటామంటే 10 ఇయర్స్ పై ఉండాలి. సో దీన్ని సాంప్రదాయాన్ని ఇంతే నిబద్ధతతో ఎంతో గొప్పగా కాపాడాలి నేను ఆకాంక్షిస్తున్నా. మా గురువులు మేము Kuchipudi అంటే కృష్ణా జిల్లాలో మేము చక్కగా నేర్చుకోవడం జరిగింది. మా మేడం గారు భవానీ మేడము, మా సీన్ మాస్టర్ గారు, ఇట్లా మా వాగ్దేవ్ ప్రసాద్ మాస్టర్ గారు, ఇలా ఎంతో మంది గురువులు దీనికోసము ఇది చేస్తున్నారు. సో కాబట్టి అంతే విధిగా, ఎందుకంటే నా దగ్గర నుంచి వస్తున్న ఎవరైనా సరే అంతే చక్కగా రావాలని కోరుకుంటున్నాము. సో అంతే చక్కగా ఈ మీడియా ముందు కూడా నేను తనకు కూడా అదే చెప్తున్నా. ఎందుకంటే మనం ఈ మీడియా ద్వారా అయినా ఓ వేదిక ద్వారా అయినా అంతే మంచి నాట్యాన్ని అందించాలి. అందుకే నేను ఇప్పుడు రాగానే ఈ ఆహార్యం గురించి డిస్కషన్ చేయాల్సి వచ్చింది. సో ఇంకా బాగా రెడీ ఇంకా బాగా ఇస్తే, సో మనం ప్రతిదీ అంటే ఒక ఆడియన్ ప్రతిదీ అబ్జర్వ్ చేస్తాడు కాబట్టి మనం అంతే దిశగా చేయాలి. వెరీ వెరీ thanks Suman టీవీకి.
Okay, thank you sir.